హాయ్ అండి అందరికీ, నేను మీ హారిక జైపాల్. ఈరోజు ఇంకో కొత్త ఇంట్రెస్టింగ్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. అది కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ గురించి అన్నమాట. నేను ఫ్యాక్ట్ న్యూస్ అయితే షేర్ చేస్తాను, అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకైతే లేదు. సో మా డిస్టిక్కి రాలేదా అక్క న్యూస్ అంటే, ఏ డిస్టిక్ గురించి న్యూస్ వస్తుందో ఆ డిస్టిక్ గురించి మాత్రమే నేను షేర్ చేస్తున్నాను అనమాట. సో ఇందులో పార్షాలిటీ ఏం లేదు. అలాగని మీ డిస్టిక్లు డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో లేవా అంటే కాదు, ఉన్నాయి. బట్ ఒక్కొక్క జిల్లా వైజ్గా అయితే డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతుంది డబుల్ బెడ్రూమ్ ఇల్లు. అయితే ఇప్పుడు ఫస్ట్గా ఇప్పుడు నేను ఇక్కడ ఇచ్చాను కదా, జగిత్యాల, వేములవాడ, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్లలో. ఇందులో కూడా ఇప్పుడు విలేజెస్ ఉన్నాయి కదా, ఏ విలేజ్కి ఎన్ని డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఉన్నాయి అనేది కూడా మనం క్లియర్గా తెలుసుకుందాం. మొత్తం ఆరు వేల డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఉన్నాయన్నమాట. సో వాటి గురించి మాట్లాడుకునే ముందు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే చివరి వరకు చూసాక మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. సో ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి షేర్ అవుతుంది. మేబీ ఈ డిస్టిక్లో వాళ్ళు ఇక్కడే ఉంటే అలర్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా. సో లేట్ చేయకుండా మనం వీడియో స్టార్ట్ చేద్దాం. డబల్ ఇళ్ల పంపిణీకి అధికారుల కసరత్తు. అక్క మూడు రోజులే అన్నావు, ఇంకా కసరత్తు అంటే వినండి, కంప్లీట్గా విన్నాక మాట్లాడుకుందాం. రాజన్న సిరిసిల్ల జిల్లాల్లో గత ప్రభుత్వం హయాంలో ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు ఇండ్లు శాంక్షన్. వీటిలో పూర్తయి పంపిణీకి సిద్ధంగా ఉన్నవి నాలుగు వందల ఎనభై ఎనిమిది. వారంలో లబ్ధిదారులకు పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు. సో అర్థమైంది కదా, వన్ వీక్లో అయితే డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతుంది. మొత్తం నాలుగు వందల ఎనభై ఎనిమిది ఇండ్లు అయితే రెడీగా ఉన్నాయి. మిగతావి ఇంకా ఇన్కంప్లీట్ ఉన్నాయి, అవి కంప్లీట్ చేయడానికి టైం పడుతుంది. అవి మ్యాక్సిమం ఆగస్ట్లోనే శాంక్షన్ చేస్తారు. వాళ్ళకి ఫైవ్ ల్యాక్స్ ఇవ్వాలి కాబట్టి బడ్జెట్ పెట్టాలి, అది వచ్చిన తర్వాతనే ఇచ్చేస్తారు. వీటిలో నాలుగు వందల ఎనభై ఎనిమిది ఇండ్లు పూర్తి కాగా అప్పట్లో పంపిణీ చేయలేదు. వీటిని కేటాయించేందుకు లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియను చేపడుతున్నారు. వారం రోజుల్లో అర్హులను గుర్తించి పంపిణీ చే చేస్తామని ఆఫీసర్లు చెబుతున్నారు. సో వన్ వీక్లో అయితే పంపిణీ చేస్తారంట. సో ఇన్ని రోజులు ఆగిలో ఆగిన వాళ్ళం ఒక వన్ వీక్ ఆగలేమా, అది పెద్ద మ్యాటర్ కాదు. అయితే ఏ నియోజకవర్గానికి ఎన్ని రెడీగా ఉన్నాయి, అందులో ఇప్పుడు ఎన్ని పంపిణీ చేస్తారని మనం క్లియర్గా తెలుసుకుందాం. జిల్లాకు మొత్తం ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు ఇండ్లు మంజూరు అయ్యాయి. వీటిలో సిరిసిల్ల నియోజకవర్గానికి నాలుగు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది ఇండ్లు, వేములవాడ నియోజకవర్గానికి రెండు వేల యాభై రెండు ఇండ్లు అండ్ మానకొండూరు నియోజకవర్గంలోని ఇల్లంతకుంటకు మూడు వందల నలభై అండ్ చొప్పదండి నియోజకవర్గం బోయినపల్లికి అరవై ఐదు ఇండ్లు మంజూరయ్యాయి. ఇందులో ప్రస్తుతం సిరిసిల్ల మున్సిపాలిటీ పరిధిలో మొత్తం ఎన్ని ఉన్నాయంటే రెండు వందల అరవై ఆరు ఇండ్లు అండ్ ముస్తాబాద్ మండలంలో తొంభై మూడు అండ్ తంగళ్ళపల్లి ఇరవై ఏడు అండ్ గంభీరావుపేట ముప్పై ఎనిమిది, ఇల్లంతకుంట మండల పరిధిలో అరవై నాలుగు ఇండ్లు పూర్తి కాగా వీటిని పంపిణీ చేసేందుకు లబ్ధిదారులు ఎంపికకు ఏర్పాట్లు చేస్తున్నారు. వేములవాడ నియోజకవర్గంలో రెండు వేల యాభై రెండు ఇండ్లు మంజూరు కాగా ఇందులో కేవలం రెండు వందల ఇరవై నాలుగు ఇండ్లు మాత్రమే నిర్మాణాలు ప్రారంభించారు. ఇందులో ఎనభై పూర్తి కాగా వీటిని ఇప్పటికే పంపిణీ చేశారు. ఇంకా నూట నలభై నాలుగు ఇండ్లు నిర్మాణంలో ఉన్నాయి. సో ఇది మ్యాటర్. ఇక్కడ డబల్ ఇండ్లకు లిస్టు రెడీ చేస్తున్నాం. డబల్ ఇండ్ల పంపిణీకి లిస్టు రెడీ చేస్తున్నాం. అర్హులైన నిరుపేదలకు లబ్ధిదారులుగా ఎంపిక చేస్తున్నాం. దీనికి సంబంధించిన ప్రక్రియ ఇప్పటికే ప్రారంభమైంది. వారం రోజుల్లో ఇండ్ల పంపిణీ పూర్తి చేస్తాం.
చూసారు కదా, అర్థమైంది కదా ఏ ఏరియాకు ఎన్ని ఇండ్లు ఉన్నాయనేది. సో ఇప్పుడైతే పంపిణీకి సిద్ధంగా ఉన్న వాళ్ళకి అర్హుల లిస్ట్ రెడీ చేస్తారంట. సో వాళ్ళకి ఇచ్చేస్తారు. ఇప్పుడు ఇచ్చేసిన తర్వాత ఈ వన్ వీక్లో ఇచ్చిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఏ డిస్టిక్ ఇస్తారో మళ్ళీ అనౌన్స్ చేస్తారు. సో అది కూడా మీరు ఎలా ఐడెంటిఫై చేస్తారా, ఏ డిస్టిక్లో అయితే ఇండ్లు తాళాలు పగలగొట్టుకొని అమాంతం ఆక్రమించడానికి ట్రై చేస్తున్నారో సో అలాంటి డిస్టిక్లకే ఫస్ట్ ఇస్తున్నారు. ఎందుకు అని అంటే వాళ్ళకే వాళ్ళు ఇస్తే గౌరవంగా ఉంటుంది కాబట్టి. సో వాళ్ళు అలా వెళ్ళి ఉంటే కరెక్ట్ కాదు, అందులో అనర్హులు కూడా ఉండొచ్చు అని చెప్పేసి అర్హులకు ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు. ఎందుకంటే అప్పటికి నిన్ను రెండు సంవత్సరాలు వెయిట్ చేశారు, కట్టినవి కూడా ఇవ్వకుండా ఉంటే ఏంటి అర్థం అని వాళ్ళకు కోపం, బాధ, ఆవేశం వచ్చి తట్టుకోలేక ఏం చేస్తున్నారో తెలియని పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి సో ఇంకా ఆలస్యం చేయకూడదు అని అధికారులే ఇచ్చేస్తున్నారు. దట్టు ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కదా, సో ఎలక్షన్స్ ముందు ఇస్తే కొంచెం ఓట్లు పడే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సో ఇప్పుడున్న గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ ఎలక్షన్స్ ముందైతే ఇవ్వాలని అయితే డిసైడ్ అయ్యారు మ్యాక్సిమం ఇండ్లు రెడీగా ఉన్నవైతే. సో ఇది మ్యాటర్. వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మళ్ళీ న్యూ అప్డేట్తో మీ ముందుకు వస్తాను.